కాళేశ్వరం నివేదిక కాంగ్రెస్ కుట్రనంట. KCR ని హింసించాలన్నదే రేవంత్ ఉద్దేశం. హింసించాలంటే రాగానే తీసుకుపోయి లోపలేస్తారు కాలు చేతులు కట్టి, ఏదో మాట పెట్టి అక్రమ కేసులు. మీలాంటి ఆలోచన రేవంత్ రెడ్డికి ఉండి ఉంటే ఇదివరకల్లా ఎప్పుడో కాళ్ళకు తాళ్ళు, చేతులకు తాళ్ళు కట్టి ఇట్లా గుంజుకపోదురు, సంచి కట్టి అని గుంజుకుపోయి లోపలేద్దరు. ఇవన్నీ ఏంటంటే చేసిన లంగ పనులను కప్పిపుచ్చుకోవడం కోసం ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నాలు తప్పితే ఏమి లేవు. హరీష్ రావు ఏదో మంచోడు మంచోడు అనుకున్నాం, కానీ హరీష్ రావు ఇప్పుడు బయటపడుతున్నది. కాళేశ్వరం ఎంత మింగిండు ఏంది అదంతా బయటపడుతుంది. బయటపడేసరికి ఇప్పుడు ఎక్కడ నేను దొరుకుతానో, నన్ను ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని చెప్పేసి ఆ భయంలో నోటికి ఏదొస్తుంది మాట్లాడుతున్నాడు. రాజకీయ దురుద్దేశంతోనే ఏర్పాటు చేసిన కమిషన్లు నివేదికలు న్యాయస్థానాల్లో నిలబడవు. న్యాయస్థానాల్లో ఎందుకు నిలబడవు? కమిషన్ ఏర్పాటు చేసినందుకు విచారణ జరిపించాలన్నారు, జరిపించారు. ఆ విచారణలో ఏం తేలింది? ఒక్కొక్కరు మాట్లాడతారు. ఏమైందో చిన్న పర్రెలు పట్టినాయి అన్నారు. పర్రెలు పట్టినాయా? నీ గుండె మీద చేసుకొని చెప్పి అది పర్రెలు పట్టిందా? కాళేశ్వరం కుంగిపోలే. 7 పిల్లర్లు, అన్నారం కూడా లుంగలు పడ్డాయి. మీరు కట్టిన ప్రాజెక్టు మీరు స్టార్ట్ చేసింది మీ హయాంలోనే. ఇంకా పుసుకున్న నీళ్లు కనుక నిలువ నింపితే మొత్తం కుప్పకూలేది. ఇంకా నీళ్లు నిలుపుతలేరు, కాళేశ్వరం నీళ్లు వదులుతలేరు, నీళ్లు నింపుతలేరు, అవి రన్ చేస్తలేరు. రన్ చేస్తే కూలిపోతాయి. కూలిపోతే ఆమె ఏమంటారంటే ప్రభుత్వమే కావాలని కూలగొట్టింది, మాకు చెడ్డ పేరు తెత్తందుకు మేము కట్టినామని చెప్పేసి అట్లా కూడా మాట్లాడతారు. మీరు లంగలు, మీ కత్తికి రెండు దిక్కుల పదునుంటుంది. అంటే మీ దొంగ తెలివిని తెలంగాణ ప్రజలు పసిగట్టలేకపోయారు. పసిగట్టలేక మీకు అధికారం ఇచ్చిరు. అధికారం ఇస్తే రెండోసారి ఎట్లా అధికారంలోకి వచ్చారు అంటే ఫోన్ ట్యాపింగ్తోనే రెండోసారి అధికారంలోకి వచ్చారు. ఎవరెవరు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నారు, ఎక్కడ సమావేశాలు జరుపుతున్నారు, ఎవరు ఎవరితోనే మాట్లాడుతున్నారు, ఈ ఫోన్లు విన్నారు. ఈ లంగ దొంగ పనులు చేసి రెండోసారి అధికారంలోకి వచ్చారు. మూడోసారి కూడా వద్దామని ప్రయత్నం చేసిరు, కానీ ప్రజలు విసుగు చెంది ఈ దొంగలు మాకు వద్దురా నాయనా ఈ లంగలని ఎత్తి అమలు పడదంగిరు. మళ్ళా మీరు ఇంకొకసారి తెలంగాణలో రాజకీయాల కోసం కళ్ళు తెరిచి చూడకుర్రి. ఇప్పుడు ఏదో రాగి చెట్టు కిందన మర్రి చెట్టు కిందన వేరే చెట్టు మొలవదంటారు. రాగి చెట్టు కింద ఈ రాగి చెట్టు ఇక వెలుమోని కింద ఇంకోడు బతకడు. వెలుమ సామాజిక వర్గమే అటువంటిది. అదేంటంటే ఈ పాముకు కూరలలో విషం ఉంటుంది, కానీ వెలుమోనికి ఒంటి నిండా విషయం ఉంటుంది. అది ఏడ తలిగినా మనిషి చచ్చిపోతాడు. అటువంటి విషమున్న జాతి మీది. తెలంగాణ మీద మొత్తం ఏడి కాడికి దోసుక తిన్నారు. కొంతమందికి ఏం ప్రజలకు అర్థం కాదు. అర్థం కాక ఏ మంచోడేగా మంచి చేసిండుగా, మంచి ఏడికెళ్ళి చేసిన ఇంట్లోకి వెళ్ళి తెచ్చిన పైసలు తెలంగాణ ప్రజల సొమ్ము మొత్తం పీడించక తిన్నాడు. తిని తిని అందులోకెళ్ళి ఏంది 10 పైసలు ఖర్చు పెట్టి 80 పైసలు తిన్నోడు కూడా అంటే KCR ఏ, ఆ కుటుంబమే. భూములు ధరణి అని తెచ్చిండు, అక్కిరాంది విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసిండు, ధరణి అని తెచ్చిండు. ధరణిలో ఎక్కడున్నాయి? వీళ్ళ కుటుంబాలకు సంబంధించిన ఆస్తులు ఏమో దాంట్లో బయటపడవు, దాంట్లో అప్లోడ్ కావు. మిగతా వాళ్ళు అందరి ఉంటాయి. ప్రభుత్వ భూములు మొత్తం ఖాళీ అయిపోయినాయి, ఏముండగా ఏం కనబడతలేవు. ఎందుకు కనబడలేదే ఆ ప్రభుత్వ భూములు అంటే అవన్నీ వీళ్ళ పట్టగాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి 20-20 ఎకరాలు ఒక్కొక్కరికి రిజిస్ట్రేషన్ చేసి పటదారు పాస్బుక్లు ఇచ్చి, రైతు బంధు పడుతుంది పోరు, మీరు నిమ్మలంగా ఎంజాయ్ బతుకుర్రి, క్రాప్ లోన్ కూడా తెచ్చుకోరి, క్రాప్ లోన్ తెచ్చుకున్న పైసలు బయట మితికించుకోరి, ఆ పైసలు ఈ పైసలు అన్నీ వస్తూనే ఉంటే మాపు అవుతుంది, అన్నీ చేస్తామని ఆ రకమైన వ్యవస్థని నడిపిర్రు. అందుకనే కొంతమందికి చెప్తా, ఎందుకంటే గత ప్రభుత్వం పరిపాలించిన తీరు ఏమేం చేసింది అనేది ఒకసారి మంచిగా పండుకొని ఒక్క అర్ధ గంట ఆలోచన చేస్తే ఆ దొంగలది మీ జాతకము మీరే బయట పెడతారు. వాళ్ళది ఎందుకు విమర్శిస్తున్నాం? ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కదా. ఎందుకు మీరు ప్రతిపక్షాలనే ప్రశ్నిస్తారంటే ఆ దొంగ పరిపాలించినోడు దొంగతనం చేసిండు, ఈ ప్రభుత్వాన్ని ఇది ప్రశ్నిస్తున్నట్టే ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఇంకా ఆ దొంగని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఆ దొంగని ప్రభుత్వం కాపాడుతుందా? మరి విచారణ తొందరగా కంప్లీట్ చేసి ఆ దొంగను అరెస్ట్ చేయమని చెప్తున్నాం. ఇదే ప్రశ్నించడం అంటే ఇదే, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నట్టే. ఆ దొంగను పట్టుకొని లోపల ఇర్రి అనేది ఏంటంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. కొంతమంది కాంగ్రెస్లో కూడా కోవట్లు ఉన్నారు BRS సంబంధించి, వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు BRS వాళ్ళని. అది ఆ కోవట్లను ఫస్ట్ బయటపడేసి కోవట్ల మాటలు వినకుండా చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలు తీసుకొని లోపలేసేయాలి.